మీడియాకి, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాకి గుడ్ ఈవినింగ్. నా పేరు సైరాబాను. జాతీయ వినియోగదారులు మానవ హక్కుల పరిరక్షణ సమితి, ఉపభోక్త ఏవం మానవ అధికార రక్షణ సమితి, జాతీయ మానవ హక్కుల పరిరక్షణ సమితి మాది listed of Government of India, 2002 listed Government of ఇండియాలో మేము వర్క్ చేస్తున్నాము. ఆల్ ఇండియాలో కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు మా వర్క్ అనేది జరుగుతుంది. ఎక్కడ అన్యాయం జరిగినా, మానవ హక్కుల ఉల్లంఘన జరిగితే మేము అక్కడికి వెళ్ళి ప్రశ్నించడం జరుగుతుంది. సరే, ఈరోజు మహబూబాబాద్ జిల్లా, తెలంగాణ మహబూబాబాద్ జిల్లాకి అలా పర్యటనకు రావడం జరిగింది. ఇక్కడ కూడా మేము కొంతమంది మానవ హక్కుల పరిరక్షణ సమితికి మెంబర్స్ని కూడా మేము గత 4 నెలల నుంచి మేము ఇక్కడ ఎన్నుకున్నాము. గతంలో కూడా ఇక్కడ మాకు మెంబర్స్ ఉన్నారు, సీనియర్ మెంబర్స్ ఉన్నారు, ఇప్పుడు జూనియర్స్ కూడా ఉన్నారు. ఇక్కడ మానవ హక్కుల ఉల్లంఘన అంటే ఇప్పుడు ఏజెన్సీ ప్రాంతం మహబూబాబాద్ అనగానే భద్రాద్రి, కొత్తగూడెం కానీ, మహబూబాబాద్ డిస్టిక్ ఇట్లాంటివన్నీ ఏజెన్సీ ప్రాంతాలు ఉన్నాయి. ఇక్కడ ఏజెన్సీ ప్రాంతాలలో ఏం జరుగుతుంది అంటే పోలీస్ స్టేషన్కు ఫిర్యాదు ఇవ్వడానికి పోయిన వాడి మీద రివర్స్ కేసు పెట్టడం జరుగుతుంది. పోలీస్ స్టేషన్ కేసు పెట్టడానికి పోతే కంప్లైంట్ అనేది పోలీసు వాళ్ళు వాళ్ళ ఇష్టానుసారంగా రాసి వాళ్ళకు అనుకూలంగా కేసులు పెడుతున్నారు. ఎవరైనా నిజమైన బాధితులు వాళ్ళకు ఇప్పుడు మీ బాధితులకు అండగా ఉండడానికి మా మానవ హక్కుల పరిరక్షణ సమితి, మా ఆర్గనైజేషన్ ఏదైతే ఉందో మా ఎన్జిఓ తరపు నుంచి ఈ ఎప్పటి నుంచే మేము అండగా ఉంటున్నామో. మాకు మా దృష్టికి వచ్చిన కేసులు ఏవైతున్నాయో వీటిని మేము హైకోర్టు ద్వారా కానీ, మానవ హక్కుల కమిషన్, ఢిల్లీ జాతీయ మానవ హక్కుల కమిషన్ ద్వారా కూడా మేము వాళ్ళని అక్కడ దాకా తీసుకెళ్తున్నాము. ఇప్పుడు కూడా ఇక్కడ కొత్తగా ఒక మొన్న దాదాపు ఒక 3-4 నెలల నుంచి మేము వింటున్నది ఏంటంటే మహబూబాబాద్ జిల్లాలో ఇది గిరిజన ప్రాంతం, ఇక్కడ బీసీలు ఓసీలు అందరూ చాలామంది ఉన్నారు. ఎవరికైనా భూ కబ్జా విషయంలో మాత్రం పోలీస్ స్టేషన్కి వెళ్తే మాత్రం భూ వివాదంలో పోతే అసలైన బాధితుడు పోతే ఇది సివిల్ మ్యాటర్ అని చెప్పి పంపిస్తున్నారు. మరి వేరే అవతలోడు వాడు తప్పుడు కేసు పెట్టడానికి పోయినోనికి మాత్రం పోలీసులు రక్షణ కల్పిస్తున్నారు. ఇప్పటి వరకు ఇక్కడ మహబూబాబాద్ జిల్లాలో అట్రాసిటీ కేసు అనేది చాలా దుర్వినియోగం జరుగుతుంది. గతంలో కూడా కొన్ని కేసులు మా దృష్టికి వచ్చినా మేము హైకోర్టు ద్వారా వీటిని పరిష్కారం చేయడం జరిగింది. ఇలాంటి భూ కబ్జా విషయంలో కానీ భూ వివాదాలలో ఫ్యామిలీ మ్యాటర్లలో పోలీసులు జోక్యం చేసుకొని అక్రమ కేసులు బనాయిస్తున్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారిని మేము ఒకటే వేడుకుంటున్నాం ఏంటంటే, ఇంతకు ముందున్న పరిపాలన కూడా అట్లనే చేసిండ్రు. బ్రిటిష్ పరిపాలన లాగా దొర పరిపాలనలా కూడా మొత్తం అందరికీ చిత్రహింసలకు గురి చేసిండ్రు. మళ్ళీ చాలా మంది భూ కబ్జాలు చేసిండ్రు, చాలా మందిని వేధింపులకు గురి చేస్తే ఈ ప్రభుత్వం వద్దని చెప్పేసి మేము మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మళ్ళీ కోరి మేము చాలా కష్టపడి మేము కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్నాం. ఇప్పుడు భారతదేశ చరిత్రలో మళ్ళీ కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలి, రాహుల్ గాంధీ గారిని మేము ప్రైమ్ మినిస్టర్గా చూడాలి అంటే మాత్రం పోలీస్ వ్యవస్థని మాత్రం సరైన గాడిలో పెట్టాలి. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు, మీరు సీఎం, మీరే హోమ్ చూస్తున్నారు. కానీ ఇప్పుడు ప్రత్యేకంగా ఏంటంటే తండ్రి లేని బిడ్డలాగా హోమ్ మినిస్టర్ లేడు కాబట్టి పోలీసులు విచ్చలవిడిగా వ్యవహరిస్తున్నారు. ప్రశ్నించిన వాళ్ళను మీద అక్రమ కేసులు బనాయిస్తున్నారు. నిజమైన న్యాయం అనేది జరుగుతలేదు. ఎక్కడెక్కడ ఏదైతుందో మీ ఇంటెలిజెన్స్ ద్వారా కానీ మీ ఏది అయినా కానీ మీరు విచారణ, సరైన విచారణ చేపట్టి బాధితులకు న్యాయం చేయాలని మేము గౌరవ ముఖ్యమంత్రిని కోరుకుంటున్నాం. అయితే ఈ 2-3 రోజులలో మాకు ఒక కేసు వచ్చింది మన మహబూబాబాద్ డిస్ట్రిక్ట్ నుంచి. ఈ కేసు ఇది ఏంటంటే టీడీపీకి సంబంధించిన లీడర్స్, కొంతమంది లీడర్లు ఒక అమాయకుడిని అదే పార్టీకి చెందిన కార్యకర్తను వేధింపులకు గురి చేస్తున్నారని చెప్పి ఒక శ్యామ్ లోహి అనే వ్యక్తి మాకు వాట్సాప్ ద్వారా ఆయన పరిస్థితి ఏంటిదో, నేను ఆత్మహత్య చేసుకుంటున్నాను, నాకు 50,000 రూపాయలు ఇచ్చి 3,50,000 ఇచ్చిందని చెప్పేసి ఆయన మాకు ఫిర్యాదు చేయడం జరిగింది.
ఒక నిమిషం, ఒక నిమిషం.
ఆ కేసు పూర్వపరాలు మేము మొత్తం దీన్ని పరిశీలించినాము. ఇక్కడ ఫోర్జరీ సంతకాలు ఉన్నాయి. అక్కడ ఉన్న ఆయన పెట్టిన ఒరిజినల్ సంతకాలకు ఈ పేపర్స్లో ఉన్న సంతకాలకు పేపర్లు కోర్టులో వేసి ఆయన 4-5 సంవత్సరాల నుంచి కోర్టు చుట్టూ ఉందని. ఇందులో ఒక సంతకం వేరే ఉంది, ప్రామిసరీ నోటులో ఉన్న సంతకం వేరే ఉన్నది. ఇట్లా ఏంటంటే ఫైనాన్స్, ఇదేంటంటే రిజిస్టర్ ఫైనాన్స్ కాదు, ఏం కాదు, ఇది అధిక వడ్డీకి డబ్బులు ఇవ్వడం జరిగింది. ఆయన దగ్గర నుంచి వడ్డీ డబ్బులు కూడా వాళ్ళు రికవర్ చేసుకున్నారు. 5 రూపాయలు వడ్డీ, 10 రూపాయలు వడ్డీ అంటున్నారు. ఈ 5 రూపాయలు 10 రూపాయలు వడ్డీకి లోన్లు ఇవ్వడము, వాళ్ళ అసలు మొత్తం వచ్చిన తర్వాత ఏవైతే పాత పేపర్లు ఉన్నది 2015లో ఇచ్చిన చెక్ 19లో కేసు వేసిండ్రు. ఈ కేసు చూస్తే ఏంటంటే ఆయన పెట్టిన సంతకం వేరే ఉంది, ఫోర్జరీ సంతకాలు వేరే ఉన్నాయి. ఇప్పుడు ఆయన ఫ్యామిలీ ఏమంటున్నారంటే, మేము అంత డబ్బులు మేము 50,000 తీసుకున్నాం, అది 5 లక్షలు చేసిండ్రు. ఈ 5 లక్షల కోసం నేను కోర్టు చుట్టూ తిరుగుతున్నాను, నా ఫ్యామిలీ నేను అందరం ఆత్మహత్య చేసుకుంటామని చెప్పేసి మాకు వాట్సాప్ ద్వారా మాకు కంప్లైంట్ చేయడం జరిగింది. అయితే దీనికోసం ఆ బాధితులు ఎక్కడున్నారో వాళ్ళని తీసుకొని మహబూబాబాద్ ఎస్పీ, గౌరవ ఎస్పీ గారి దగ్గర వాళ్ళను మేము వాళ్ళ ముందు నిల్చోబెట్టాలని అనుకుంటున్నాం. ఏంటంటే టీడీపీ పార్టీకి చెందిన ఒక లేడీ కార్యకర్త, ఒక కార్యకర్త ఇద్దరు, ఒక ఆడ మనిషి ఒక మగ మనిషి ఇద్దరు కలిసి ఈ వడ్డీ వ్యాపారం అనేది చేసిండ్రు. చేసి ఆ డబ్బులు ఇచ్చిన వాళ్ళు వేరే, ఇప్పుడు కేసు పెట్టిన వాళ్ళు వేరే. అసలు ఆ బాధితుడిని ఎంత వేధిస్తున్నారంటే ఆయన ఆత్మహత్య చేసుకుంటా అంటే కూడా వదిలిపెట్టకుండా ఆయనను కోర్టు చుట్టూ దింపుతున్నారు. ఈ పరిష్కారం కోసం కూడా మేము గౌరవ ఎస్పీ గారిని ఇలాంటి ఎవరైతే అధిక వడ్డీలకు ఇస్తున్నారో, లోన్స్ ఫైనాన్స్ ఇచ్చి వేధింపులకు గురి చేస్తున్నారో వీళ్ళను కూడా సరైన విచారణ చేపట్టి టాస్క్ ఫోర్స్ వాళ్ళు కూడా ఈ వడ్డీ వ్యాపారుల మీద చర్య తీసుకోవాలని నేను గౌరవ ఎస్పీ మహబూబాబాద్ గారిని కోరుతున్నాను. Thank you. SP గారి దగ్గరికి వెళ్ళాలి, డిఎస్పీ గారు కూడా చేయకపోతే ఎస్పీ గారు ఉంటారు, తర్వాత హైకోర్టు ఉంటుంది, మానవ హక్కుల కమిషన్ ఇప్పుడు చైర్మన్ గారు కూడా ఉన్నారు. అక్కడ నుంచి జాతీయ మానవ హక్కుల కమిషన్కి ఇవన్నిటికీ మేము ఉచిత న్యాయ సేవ అందిస్తున్నాము మా పరిరక్షణ సమితి నుంచి. ఎందుకంటే ఈ మారుమూల ప్రాంతాలలో పోలీస్ స్టేషన్లు ఏవైతే ఉన్నాయో, బయ్యారం కానీ ఇప్పుడు ఇటు మైబాద్ చుట్టుపక్కల ఉన్నది, ఒకప్పుడు గతంలో కూడా ఒకరిది సెల్ ఫోన్ పోయింది, దొంగతనం జరిగిందంటే కూడా ఆన్లైన్ చేయమన్నారు, అన్నీ చేసిండ్రు, అంతా చేసిండ్రు, కానీ పోలీసులు అసలు పట్టించుకోలేదు. అసలు ఈ మారుమూల ప్రాంతాలలో పోలీసులకి ఎందుకు ఇంత ఇదో అర్థం కావట్లేదు. ఫ్రెండ్లీ పోలీస్ అంటున్నారు, మాకు ఎక్కడ ఫ్రెండ్లీ పోలీస్ కనిపించట్లేదు. కొన్ని చోట్ల ఉన్నారు, ఇంతకుముందు ఉన్న వాళ్ళు ఇప్పుడు సీనియర్ పోలీస్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతోటి మేము మెగా మెడికల్ క్యాంపులు చేయడం జరిగింది. వాళ్ళు కూడా ఫ్రెండ్లీ పోలీసులు ఉన్నారు. కానీ ఇప్పుడు వచ్చే ఎవరైతే కొత్తగా యూత్గా వచ్చే ఎస్ఐలు కానీ, ఇప్పుడు వాళ్ళు ప్రమోషన్ల మీద వచ్చే వీళ్ళు కానీ అవగాహన అంటే వాళ్ళు మమ్మల్ని ఏం చేస్తారు, మా కాకి బట్టలు మేము అడ్డం పెట్టుకుని చెప్పి కొంతమంది అధికారం చెలాయిస్తున్నారు. అయ్యా పోలీస్ అన్నల్లారా, పోలీస్ బ్రదర్స్, పోలీస్ ఫ్రెండ్స్ అని మేము ఇప్పుడు కూడా మేము అంటున్నాం. సరైన ప్రజలకు సరైన న్యాయం చేయాలని మేము చెప్తున్నాం. మేము ప్రజలు కూడా అందరికీ ధైర్యం ఏం చెప్తున్నాం అంటే, పోలీసులు ఉన్నది రక్షణ కల్పించడం కోసం. మీరు రక్షణ అనేది వాళ్ళు కల్పించకపోతే వచ్చి మీడియా ద్వారా, ఇప్పుడు సోషల్ మీడియా ఉంది, ప్రెస్ ఉంది, ప్రెస్ ద్వారా మీరు పబ్లిక్లోకి వచ్చేసి మీరు మీ వాయిస్ ఏందో మీరు వినిపించండి. అందరు ధైర్యంగా బయటికి రావాలి. మనం తెలంగాణ కొట్లాడి తెలంగాణ తెచ్చుకున్నాం కదా, మన ఇంటి నుంచి మన హక్కులు మనం సాధించుకోవాలి. మనకు హక్కు ఏంటిది? మనకు ప్రభుత్వం మనకు అన్ని కల్పించింది. మన చట్ట ప్రకారంగా ఏదైనా చట్టానికి లోబడి చట్టాన్ని చేతులకు తీసుకోకుండా ఆ చట్టాన్నే మనం ఆశ్రయించాలి. అక్కడ న్యాయం జరగకపోతే మాత్రం ఇంకా పై అధికారుల దగ్గరికి పోవాలి. అక్కడ కూడా జరగలేదంటే కోర్టులు ఉన్నాయి.
మేడం, ఇది చెప్పింది.
వాళ్ళు ఈ శ్యామ్ లోహియా మీద కేసు పెట్టిరు, వేరే తప్పుడు కేసు పెట్టడం జరిగింది. 50,000 రూపాయలు లోన్ తీసుకుంటే 5 లక్షల రూపాయలు డిమాండ్ చేస్తున్నారు. అది కూడా కోర్టులో కేసు వేసి ఫోర్జరీ, దీన్ని ప్రాసిక్యూషన్ విచారణ చేపట్టి దీన్ని DNA టెస్ట్కి పంపించి వీళ్ళ ఫోర్జరీ సంతకాలు ఏవైతున్నా దాన్ని క్లియర్గా కేసు ఛేదించాలని చెప్పి నేను ప్రాసిక్యూషన్ కోరుకుంటున్నా. గౌరవ ఎస్పీ గారి దగ్గర కూడా ఈ త్వరలో ఈ కేసును మేము రెఫర్ చేస్తాము. ఈ అధిక వడ్డీకి ఎవరైతే తెలుగుదేశం కార్యకర్తలు ఇద్దరు ఉన్నారో ఆ వడ్డీలకు ఇచ్చి చెక్కులు, అది ఏంటిది ఎంటీ చెక్ తీసుకొని, ప్రామిసరీ నోటి ఖాళీ తీసుకొని వాళ్ళ ఇష్టానుసారంగా రాసుకొని ఇట్లా డబ్బులు మాకు వస్తాయి అని చెప్పేసి ఈ వడ్డీ వ్యాపారులు కొంతమందిని వేధింపులకు గురి చేస్తున్నారు. దీనికి మాత్రం టాస్క్ ఫోర్స్ పోలీసులు కూడా దీని మీద విచారణ చేపట్టాలని నేను కోరుతున్నాను.
ఇప్పుడు.